ఇందులో భాగంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫొటో ఎగ్జిబిషన్ను కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. మరిన్ని వివరాలు. సెప్టెంబర్ 17 హైదరాబాద్ విమోచన దినోత్సవాల సందర్భంగా సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫొటో ఎగ్జిబిషన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్తో పాటు పలువురు నేతలు హాజరయ్యారు. 3 రోజుల పాటు కొనసాగనున్న ఈ ఫోటో ప్రదర్శనను బండి సంజయ్ ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణకు విముక్తి పోరాటం చేసిన పోరాటాలు, సమరయోధుల త్యాగాలను కళ్లకు కట్టినట్టుగా ఫోటో ఎగ్జిబిషన్ ఉందని అన్నారు. ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ను మంత్రి అభినందించారు.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారి ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంది. ఫోటో ఎగ్జిబిషన్ దీనిని ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలు, అన్ని కుల సంఘాలు కూడా ప్రత్యేకంగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూడాల్సినటువంటి బాధ్యతను మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.
కాగా సెప్టెంబర్ 17న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవం ఎందుకు నిర్వహించడం లేదో సమాధానం చెప్పాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం పేరుతో ఆ పార్టీ తెలంగాణ ప్రజలను వంచిస్తోందని ఆరోపించారు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా పేరు మార్చడానికి కారణమేంటని కేంద్ర మంత్రి ప్రశ్నించారు.
17th September రోజు ఇవాళ మేమందరం కాళ్ళు చేతులు ఉన్నాయి, తలకాయలు వలిగినాయి, పోలీసు వాళ్ళు లాఠీచార్జ్ చేసిండ్రు, పరేడ్ పోలీస్ వాళ్ళని చేతుకొని జెండాలు ఎగిరేసినాం, కలెక్టర్ల మీద జెండాలు ఎగిరేసినాం. 17th September అంటేనే మేము గుర్తొస్తాం మరి ప్రజలకు. మరి వాళ్ళు ఎందుకు ఇక గుర్తురాలే, వాళ్ళు ఎందుకు గుర్తించుకోలేరు? ఇన్ని 50 సంవత్సరాలు ఏ ఒక్క రోజైనా కాంగ్రెస్ పార్టీ చాకాయలు మనం గుర్తు చేసుకున్నారా? ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క దురహంకారానికి, దుర్మార్గానికి ఇది ఒక పరాకాష్ట. ఇది
తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్రం అధికారికంగా నిర్వహించాలని ప్రకటన చేశాక వరుసగా ఉత్సవాలు నిర్వహిస్తున్నామని బండి సంజయ్ చెప్పారు. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాలు, అమిత్ షా సూచనల మేరకు కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న వేడుకల్లో కేంద్ర హోంశాఖ భాగమై ఈ ఉత్సవాలు నిర్వహిస్తోందని బండి సంజయ్ తెలిపారు.
అధికారికంగా జరపాలని చెప్పి నిర్ణయించిన తర్వాత, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, శ్రీ అమిత్ షా గారి కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారి నేతృత్వంలో గత సంవత్సరం కూడా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇదే పరేడ్ గ్రౌండ్స్లో చాలా బ్రహ్మాండంగా ప్రజలందరి, తెలంగాణ ప్రజలందరి సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈసారి కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు, అమిత్ షా గారి సూచన మేరకు సెంట్రల్ టూరిజం, కల్చరల్ టూరిజం డిపార్ట్మెంట్తో పాటు, శాఖతో పాటు హోంశాఖ కూడా దీనిలో భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది.
కాగా పరేడ్ గ్రౌండ్లో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఫోటో ఎగ్జిబిషన్ను ఇప్పటికే చాలామంది తిలకిస్తున్నారు. మరో 3 రోజుల పాటు ఈ ఫోటో ఎగ్జిబిషన్ కొనసాగనుంది. Bureau report, Doordarshan news.